కవితకు మధ్య అనాధికారిక ఒప్పందం నడుస్తోందని ఎమ్మెల్సీ తిన్మర్ మల్లన్న ఆరోపించారు ఇటీవల ముగ్గురు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు మంత్రిగా ప్రమాణం చేసే అవకాశం కవితకు వచ్చిందని ఇది నిజమో కాదో కాంగ్రెస్ పెద్దలే చెప్పాలని అన్నారు అగ్రకులాల వాళ్లంతా ఏకమై తమపై బీసీలు దాడి చేయాలని చూస్తున్నారని తిన్మర్ మల్లన్న ఆరోపించారు బీసీలందరూ ఏకమై రాజకీయ పార్టీగా ముందుకొస్తామని రాష్ట్రంలో అధికారాన్ని చేపడతామని చెప్పారు రాష్ట్రంలో బీసీలంతా ఒకవైపు కల్వకుంట్ల కుటుంబం మరోవైపు అని అన్నారు ఆమెకు ఎవరు మద్దతు చేయకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు మహేష్ కుమార్ గౌడ్ గారు పొన్నం ప్రభాకర్ గారు ఇలాంటి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి కల్వకుంట్ల కవితకు మేము అండగా ఉన్నామని అంటే ఇక మించిన దౌర్భాగ్యం ఇంకొక లేదు నేను ఒకటి చెప్తా ఉన్నా మొన్న ముగ్గురు మంత్రులు ప్రమాణ స్వీకారం చేసినటువంటి సందర్భంలో కల్వకుంట్ల కవిత గారు కూడా ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉండే అవునా కాదా కాంగ్రెస్ పార్టీలో కల్వకుంట్ల కవిత గారు జైన్ కావడానికి రంగం సిద్దమైండే ఇప్పటి కూడా ఆమె కాంగ్రెస్ పార్టీ అనధికారిక అనుబంధ సభ్యురాలుగా కొనసాగుతా ఉంది ఇది స్పష్టమైతా ఉంది లేకుంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఆర్డినెన్స్ వ్యవహారం ఏదైతే ఉందో అది తేలక ముందుకే అది పట్టాలెక్కకు ముందుకే ఈమె సంబరాల కార్యక్రమాలు చేసుకోవడము అటు ప్రభుత్వం ఈమెకు మద్దతుగా నిలబడడము ఇవన్నీ చూస్తా ఉంటే కల్వకుంట్ల కవిత గారు कांग्रेस पार्टी तो मुलाकात అయిన విషయం స్పష్టంగా అర్థమై